ఈ యొక్క వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షుల వారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు పాడేటి రాజ్ కుమార్ అన్న గారికి, అలాగే దేవాదినం అన్న గారికి, సంఘ కాపరులకు, విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మందిరంలో ఇంత చక్కగా ఈ యొక్క రిసెప్షన్ కార్యక్రమం జరగడం అనేది ఆయన సన్నిధిలో ఈ పరిశుద్ధ మందిరంలో జరగడం ఆ బిడ్డలకు ఎంతో దీవెనకరము, ఆశీర్వాదకరమని నేను నమ్ముచూ ఉన్నాను. Marriages are made in heaven అంటాం, అది దేవుని నిర్ణయం. మనం ఎన్నో అనుకుంటాం కానీ దేవుడి చిత్తం ఏదో మన జీవితాలలో అదే నెరవేరుతుంది అనడానికి క్రైస్తవులమైనటువంటి మనకు ఎన్నో అనుభవాలు ఉంటాయి, ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఆ బిడ్డలకి ఇద్దరికి కూడా అదే ఎక్స్పీరియన్స్ ఉందని నేను నమ్ముచున్నాను. దేవుడు ఆ ఇద్దరు బిడ్డలను కలపాలని, ఆ ఇద్దరు బిడ్డలను భార్యాభర్తలుగా చేయాలనేది ఆయన ప్రణాళిక అని నేనైతే బలంగా నమ్ముతున్నాను. మనమందరం కూడా అది నమ్మవలసిన అవసరం ఉంది. ఎందుకంటే క్రైస్తవుల బిడ్డలు మన జీవితంలో ఏది జరిగినా అది దేవుడి చిత్తం అని మనం నమ్మి ముందుకెళ్తూ ఉంటాం. కాబట్టి దేవుడు ఆ ఇద్దరు బిడ్డల్ని బాగా ఆశీర్వదించి ఆయన కృపలో ఆ ఇద్దరు బిడ్డలు బాగా ఎదగడానికి దేవుని తోడు, ఆయన కృప, ఆయన దీవెనలు ఆ ఇద్దరు బిడ్డలకు ఈ రోజుకి మార్నింగ్ ఉంటాయని నమ్ముచున్నాను. ఎందుకంటే పాప బాగా చదువుకునింది, మంచి వెల్ ఎడ్యుకేటెడ్, అలాగే ఈనోష్ కూడా మంచి బిడ్డ. నాకు దివాకర్ గారికి బాగా ఇష్టం. దైవాధీనం అన్న పిల్లలన్నా, అలాగే థామస్ అన్న కొడుకన్నా మాకెంతో ఇష్టం. దివాకర్ గారు ఎక్కడున్నా పలకరిస్తూ ఉంటాడు. బిడ్డలు మంచి బిడ్డలు, అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం, దేవునిలో ఉండాలని అందరికీ మంచి హెల్పింగ్ నేచర్. ఎలాగైతే దైవాధీనం అన్న కానీ థామస్ అన్న అన్నోళ్ళందరూ ఎంత మంచి హెల్పింగ్ నేచర్ క్రైస్తవ బిడ్డలకు, ప్రజలకు ఏది అవసరత, వాళ్ళ అవసరత ఎక్కడున్నా అన్నోళ్ళు వచ్చి నిలబడుతూ ఉంటారు. అది సేవ కానీ, ఇంకొక విషయంలో మాట సహాయమైన మంచి కుటుంబం, దేవుని సేవకు అంకితమైనటువంటి కుటుంబం. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి బిడ్డగా ఈనోష్ కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని, ఆ కుటుంబ గౌరవాన్ని కాపాడాలని, తల్లిదండ్రులకు, పెదనాన్నలకు, వాళ్ళ తాతలకు మంచి పేరు తీసుకొస్తాడని మేము నమ్ముతున్నాం, ఆశీర్వదిస్తున్నాం. వాళ్ళ తమ్మంకిలో సపోర్టు ఈరోజు బాగుంది. ఎందుకంటే మనం ఎప్పుడు పలకరిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. థామస్ అన్న బాబా బాగున్నాడు థామస్ అని. అలాగే మిస్సెస్ థామస్ అన్న కూడా మాకు దగ్గర బంధువు అని ఈయన ఎప్పుడు సంతోషపడుతూ ఉంటాడు, మన పాప మన అమ్మాయి అని. మా ఝాన్సక్క దూరమే కాదు కానీ అంతకంటే ఎక్కువ దివాకర్ గారికి ఝాన్సక్కతో ఉన్నటువంటి అనుబంధం. అమలాంటి దివాకర్ గారు, ఝాన్సక్క వీళ్ళందరూ కలిసి పెరిగారు, ఒకే కుటుంబం. నేనైతే ఎప్పుడు దివాకర్ గారికి ఆ థామస్ అని కానీ, తర్వాదినమని కానీ, జగన్ అన్న అందరూ సోదర సమానులు. మేమైతే వేరుగానే చూడం, అంత ఒకే కుటుంబంలాగా ఉంటాం. ఏ కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా అందరం కలిసి ఉంటాం. అలాంటి అనుబంధం ఉన్నటువంటి కుటుంబం, దేవుని కృప ఇద్దరు బిడ్డలకు ఉండాలని ఈ రీతిగా దేవుని మందిరంలో ఇంత చక్కగా, ఇంత బాగా దేవుని ఆశీర్వాదంతో మంచి క్లైమేట్ మధ్యలో ఈ రిసెప్షన్ జరగడం అనేది దేవుని కృప, ఆయన ఆశీర్వాదం అని నేను నమ్ముచున్నాను. అలాగే రాజ్కుమార్ అని ఇందాక చెప్పినట్టు జీవితంలో మంచి మనం పైకి ఎదగాలన్నా, ముందుకు నిలబడాలన్నా, దైవికంగా మనం ఎదగాలన్నా, సమాజం మనల్ని గౌరవించాలన్నా మనలో ఉండే సిన్సియారిటీ, హానెస్టీ, మనం ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో అప్పుడు ధైర్యంగా ఉంటాం. ఎప్పుడైతే విధేయత చూపుతామో అందరిని మనల్ని గౌరవిస్తూ ఉంటారు. దేవునిలో మనం ఎదగడం, దేవునిలో ఉండడం, ఎప్పుడైతే మన సక్రమ మార్గంలో నడుస్తూ ఉంటుంది. ఆ రీతిగా నూతనంగా జతపరచబడినటువంటి ఆ ఇద్దరు బిడ్డలు కూడా దేవుణ్ణి ముందు పెట్టుకొని దేవుని అడుగుజాడలలో ఆయన యొక్క ప్రార్థన సహవాసంలో ఆ ఇద్దరు బిడ్డలు నడవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మనకెవరు సపోర్ట్ లేకపోయినా ఎప్పుడు మనకు దేవుని యొక్క కృప, ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు ఉంటే మన జీవితంలో అనేక రీతిగా మనం ఆశీర్వదింపబడతాం. ఆ రీతిగా మనం ఆశీర్వదింపబడాలంటే మన కుటుంబంలో ఫస్ట్ ప్రార్థన ఉండాలి, దేవుని మీద నమ్మకం ఉండాలి. మనం ఎప్పుడు మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం, మనుషులను నమ్ముకోవడం కంటే, రాజులను నమ్మడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని. మన కుటుంబంలో వచ్చే ప్రతి కష్టంలో కూడా, లేకపోతే ప్రతి ఆలోచనలో కూడా దేవుని చిత్తమేందో మనం తెలుసుకొని ముందుకు నడుస్తూ ఉండాలి. అప్పుడే మన కుటుంబాలు, మన ఆత్మీయ జీవితాలు మనం బలంగా ఉంటాం, ముందుకు నడుస్తూ ఉంటాం. అది మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మనం స్థిరంగా బలంగా నిలబడాలంటే దేవుని యొక్క ప్రార్థన, ఆయన యొక్క విశ్వాసము, నమ్మకం ఉండాలి. మనము ఆ రీతిగా ఆయన మార్గంలో నడుస్తూ ఉంటే దేవుడు మనల్ని ఎప్పుడూ చేయి విడిచిపెట్టడు అనే నమ్మకంతో క్రైస్తవ బిడ్డలమైనటువంటి మనము, ముఖ్యంగా ఆ ఇద్దరు బిడ్డలు నూతనంగా జతపరచబడినటువంటి ఆ వివాహ జీవితంలో అడుగుపెట్టినటువంటి బిడ్డలు నమ్మి ముందుకు కొనసాగాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండడం, ఒకరినొకరు ప్రేమించుకోవడం, ఇరు కుటుంబాలను గౌరవించుకోవడం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. ప్రేమ సమస్త దోషములను కప్పును అంట. మనకు ప్రేమ అంటే తప్పు చేసినా అది మనం సమర్థిస్తూ ఉంటాం.
మన బిడ్డలు ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా మనం సమర్థించుకుంటూ పోతూ ఉంటాం. ఎందుకంటే ఆ బిడ్డల మీద ఉన్నటువంటి ప్రేమ. ఎప్పుడైతే ప్రేమ తగ్గుద్దో అన్నీ కనిపిస్తుంటాయి, వాళ్ళ లోపాలే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా క్రైస్తవ బిడ్డలు ఒకరికొకరు ప్రేమించుకుంటూ ఉండాలి. అన్యుల్లాగా అది ఇది అనుకోకూడదు. మన జీవితాలన్నీ మన దేవుడి కోసం, లేకపోతే దేవునిలో మనము నడుస్తున్నా అంటే ఈ లోకమంతా మనం వ్యర్థమని చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ ఇద్దరు బిడ్డలు ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలి, ఇరు కుటుంబాలను గౌరవించుకోవాలి, అలాగే ఒకరినొకరు నమ్మకం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. ఇలాంటి మంచి లక్షణాలు, ఇలాంటి క్రైస్తవ మంచి పోర్ట్ఫోలియోస్ మీద వాళ్ళ కుటుంబము నిలబడాలని, అలాంటి ఆ పోర్ట్ఫోలియోస్ మీద వాళ్ళ కుటుంబము కట్టుకోవాలని ఆ బిడ్డలను కోరుకుంటూ ఆశిస్తూ వారి జీవితంలో మంచిగా ఇంకా అనేక కార్యక్రమాలు ఆ బిడ్డల ద్వారా మేము చూడాలని ఆశిస్తూ ఉన్నాం. బిడ్డలను దేవుడు బాగా దీవించాలని, ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి థామస్ అన్న లాస్ట్ మంత్ నేను వచ్చినప్పుడు అదే పనిగా అడిగాను, అమ్మ తొందరలో రిసెప్షన్ ఉంది, మీరు పాప తప్పకుండా రావాలని దివాకర్ గారిని పర్మిషన్ అడిగారు. అన్న తప్పకుండా రావాలి, మా రాణమ్మ ఉండాలి, పాప ఉండాలి, నోయిల్ ఉండాలి, మన ఫ్యామిలీ అంతా ఉండాలి అని అన్నప్పుడు మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే దైవాధీనం అన్న కూడా నన్ను బాగా ప్రేమిస్తాడు. నన్ను ఎక్కడున్నా జమునమ్మ అని పలకరిస్తూ ఉంటాడు. వారి మాట, వారి ప్రేమ నేను ఎప్పుడు పొందుతూ ఉంటాను. ఝాన్సక్క కూడా ఎప్పుడు ఎంత మంచిగా పలకరిస్తుంది, అక్క మంచిగా నవ్వి పలకరిస్తూ ఉంటుంది. వారు ఆ పాడేటి కుటుంబము చేసినటువంటి సేవ దైవాధీనం అన్న నిస్వార్థంగా అన్యుల మధ్యలో, పేద ప్రజల మధ్యలో, మినిస్ట్రీలో ఎంతో దేవుని కొరకు ప్రయాసపడే కుటుంబం. ఆ కుటుంబ లెగసీని ఈనోష్ కాపాడాలని, ముందుకు తీసుకెళ్లాలని, కొనసాగించాలని, థామస్ అన్నకు అక్కకి మంచి పేరు తీసుకురావాలని ఆ ఇద్దరు బిడ్డలను ఆశీర్వాదిస్తూ కోరుకుంటూ, పాప కూడా మా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ పాడేటి కుటుంబానికి, అందరికీ, మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.